మన తెలుగు రైతులకు నమస్కారం. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన ఏపీ తెలంగాణలో ఎవరైతే మిరప రైతులు, పత్తి రైతులు మెజారిటీగా ఉన్నారో, మిరప రైతులు అయితే విత్తనాలు ఎంపిక, విత్తనాలు ఇప్పుడు నర్సరీకి ఇచ్చుకోవడం, ఓపెన్ బెడ్స్ అయితే బెడ్లు తయారు చేసుకొని విత్తనం పెట్టుకోవడం కోసం ప్లానింగ్లో ఉన్నారు. వర్షాలు ఇప్పుడే ఈ వారం నుంచి ఆశాజనకంగా ఉన్నాయి. కాలువలు కూడా వచ్చే అవకాశం ఉంది. ప్లస్ తేజ బెల్ట్ పెరుగుతుంది, తేజ కొంచెం బాగా పెరుగుతుంది. లావులు అనేది కొంచెం డౌన్ అయింది. రేపు వేయబోయే విస్తీర్ణంలో లావుల్లో కూడా కొంచెం మనకి నెక్స్ట్ ఇయర్ అయినా ఎప్పుడైనా నెంబర్ 5 స్టడీగా ఉంటుంది, బాగుంటుంది 341 కన్నా. కొన్ని చోట్ల లావులు వేసే వాళ్ళు కూడా డౌన్ అయిపోయారు. ఇది మిర్చికి సంబంధించి మనం ప్రస్తుతం మనకైతే ఉన్న డేటా. ఎక్కువగా తేజాలు పెరిగినాయి, తర్వాత షార్క్ 1 ఆరు సెగ్మెంట్లు పెరిగాయి. సో రైతులు ఈ ప్రయత్నంలో ఉండగా మనకి కాటన్ పత్తికి సంబంధించి ఎక్కువ మంది మన తెలంగాణ నుంచి అడుగుతున్నారు. ఎందుకంటే వాళ్ళు కొంచెం ముందేశారు, కర్నూలు వాళ్ళు కూడా ముందేశారు. ఈ వేసినటువంటి వాళ్ళల్లో పత్తి మొదటి స్ప్రే, రెండో స్ప్రే అడుగుతున్నారు. మనకు కొన్ని ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి మొదటి స్ప్రే అయితే మనకి విత్తనం పెట్టిన 20 రోజుల నుంచి ప్రారంభిస్తే మంచిది. 20 రోజుల్లోపు అయితే మరి 2-3 ఆకులు బాగోదు. వర్షాలు అధికంగా ఉంటే కొంచెం ఎదుగుదల బాగుంటుంది. మొదటి స్ప్రే అయితే మోనోక్రోటోఫాస్ అనగా నవక్రాను, ఎస్ఫేటు అనగా ఆర్తీను, ఈ రెండింటికి కాంబినేషన్గా growth promoter humic acid based, humic, seaweed, fulvic amino acids ఉన్నటువంటి ఏదైనా కంటెంట్ తీసుకొని మనం మొదటిసారి స్ప్రే చేసుకోవచ్చు. ఇది స్ప్రే చేసిన వారం నుంచి 10 రోజుల లోపు, అప్పటికి మనకి 30, 32, 35 రోజుల లోపు మొక్కల వయసు ఉంటుంది కాబట్టి అప్పుడు కొంచెం మంచి మందు మెయిన్గా బేయర్ కంపెనీ నుంచి రీజెంట్ అంటే ఫిప్రోనిల్ టెక్నికల్ రీజెంట్, ఇమిడాక్లోప్రిడ్ అంటే కాన్ఫిడార్, సూపర్ కాన్ఫిడార్ అయినా పర్లేదు, కాన్ఫిడార్ అయినా పర్లేదు, అడ్మైర్ అయినా పర్లేదు. సో మెయిన్ ఏంటంటే రీజెంటు, కాన్ఫిడారు ఈ రెండింటి కాంబినేషను, ప్రైడ్, అస్టామి ప్రైడ్, ఇవి ఈ మూడు కలిపి కొట్టండి. 45 రోజుల దాకా మనకి సూపర్ మంచి క్వాలిటీలో ఉంటుంది. 45 రోజుల తర్వాత అక్టారా ఒకటి, కుదిరితే ప్రైడ్, అక్టారా ప్రైడ్ అయితే చాలా బాగుంటుంది. న్యూట్రిషన్, జింకు, మెగ్నీషియం, బోరాన్ లోపాలు ఉంటాయి కాబట్టి అవి కూడా ఏదన్నా అగ్రిప్రో కానీ ఫార్ములా 4, 6, 7 లాంటివి, లేదా డైరెక్ట్ మెగ్నీషియం, డైరెక్ట్ మనకి బోరాన్ దొరుకుతుంది, కాల్షియం దొరుకుతుంది. కేజీ ప్యాకెట్లో పావు కిలో కానీ హాఫ్ కిలో కానీ ఈ మూడు ప్లస్ అక్టారా కలిపి కొట్టండి, చాలా బాగుంటుంది. ప్రస్తుతం అయితే 1, 2 ఈ మూడు స్ప్రేలు మీకు ఇవైతే సూపర్ మంచి రిజల్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీ ఉంటుంది. కాటన్ కూడా, మొక్కలు కూడా ఈ విధంగా ప్రయత్నం చేయాలని మన రైతులు 1, 2, 3 స్ప్రేలు అడిగారు కాటన్లో, అందుకోసం ఈ వీడియో చేస్తున్నాను. Thank you, thank you so much.